Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యోబు గ్రంథం 36వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూస్తే, నీతిమంతులను ఆయన చూడకపోడు, సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యము కూర్చుండబెట్టును. ఎలీహు అనేటువంటి ఆయన యోబుతో మాట్లాడుతున్నటువంటి మాటలు 36 అధ్యాయంలో మనం చూస్తాం. నీతిమంతులను ఆయన చూడకపోడు అంటున్నాడు. అంటే చూస్తాడు అని అర్థం. నీతిమంతులను దేవుడు చూస్తున్నాడు, ఆయన కనిపెడుతున్నాడు, వారి ప్రవర్తన చూస్తున్నాడు. కనుక దేవుడు తగిన సమయంలో వారిని హెచ్చిస్తాడు అనేటువంటి విషయాన్ని ఎలీహు అనేటువంటి ఈ వ్యక్తి మాట్లాడుతూ చెప్తూ ఉన్నాడు యోబుతో. యోబు నీతిమంతుడిగా ఉన్నాడు. యోబును గూర్చి 4 విషయాలు మనం చూస్తాము. అతడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని అసహించుకున్నవాడు అని లేఖనంలో మనం చూస్తాం. చెడుతనమును అసహించుకున్నట్టు అంటే ఏంటి? యథార్థమైన ప్రవర్తన కలిగి ఉన్నాడు అంటే అర్థం ఏంటి? నీతిమంతుడిగా అతడు జీవిస్తున్నాడని అర్థం. ఎందుకంటే తన భార్య అంటది, అతడు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాడు, ఆస్తి కోల్పోయాడు, అన్నీ కోల్పోయిన తర్వాత బిడ్డలను కోల్పోయాడు, సమస్తము కోల్పోయిన తర్వాత ఇంకా దేవుడేటయ్యా నీకు బుద్ధి లేదా, దేవుడు లేడని దేవుణ్ణి దూషించి మరణం చనిపోయేందుకు వచ్చింది అని చెప్పి అంది. అప్పుడు అతని ప్రవర్తన మనం చూస్తే అతడు అంటాడు, అమ్మ నువ్వు మూర్ఖురాలు మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు అనేటువంటి మాట. మూర్ఖురాలా అనుకోవడం లేదు, మూర్ఖురాలు మాట్లాడుతున్నట్లుగా నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి చెప్పాడు. అంటే అతడు నీతిమంతుడిగా జీవించాడు కనుక దేవుడు నీతిమంతులను ఎన్నడూ కూడా మర్చిపోయేవాడు కాదు, జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన చూస్తున్నాడు వారిని, వారి యొక్క జీవితాన్ని పరిశీలన చేస్తూ ఉన్నాడు. నువ్వేమి భీతి చెందకు, భయం చెందకు, దేవుడు తన యొక్క ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలువబెడతాడు. నీతిమంతులను గూర్చి అనేక మాటలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. నీతిమంతులు చిగురాకు వలె వర్ధిల్లుదురు అన్నాడు. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు అని లేఖనం సెలవిస్తుంది. నీతిమంతులు ఎంతగా దీవించబడతారో, ఆశీర్వదించబడతారో అనేక విషయాలు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటలు విన్నటువంటి నీవు నీతిమంతుడుగా యథార్థవంతుడిగా జీవించగలుగుతున్నావా? నీతి అనేటువంటిది యేసు ప్రభు సిలువ రక్తం చేత కడగబడుట ద్వారా అపరాధులమైనటువంటి మనలను నీతిమంతులుగా ఆయన తీర్చాడు. పరిశుద్ధులుగా ఆయన తీర్చి మనల్ని దిద్ది ఆయన ఎలా నడుచుకున్నాడో ఈ లోకంలో అలాగా నీతిగా యథార్థంగా మనల్ని నడుచుకోమన్నాడు. కనుక యథార్థమైన ప్రవర్తన, నీతి ప్రవర్తన కలిగి నడుచుకోవటం, నీతి అనేటువంటిది ప్రవర్తనను సూచిస్తూ ఉంది. యోబు అంటాడు, నేను కన్యకును ఎలాగూ చూస్తున్నో నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను, నీతిగా జీవించాడు. అందుకనే నీతిమంతులను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడయ్యా, నువ్వు దిగులు పడవద్దు, కృంగిపోవద్దు అని చెప్పి వారు ధైర్యపరుస్తూ కొన్ని మాటలు చెప్తున్నారు. దేవుడు రాజులతో సింహాసనాన్ని నిత్యం ఉన్నట్లుగా నీ సింహాసనాన్ని స్థిరపరుస్తాడు.
నిజంగా దేవుడు యోబును రెట్టింపు దీవెనతో ఆశీర్వదించాడు. ఎందుకనంటే తన భక్తిని విడిచిపెట్టలేదు, తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు, తన యథార్థతను విడిచిపెట్టలేదు. దేవుని కొరకు నీతిగా నడుచుకున్నాడు. తన సమస్తము కోల్పోయినా కానీ దేవుని కొరకు యథార్థంగా జీవించడాన్ని బట్టి దేవుని కార్యాలు అతడు చూడగలిగాడు. నీవు కూడా సమస్తము నీకు ఇబ్బందికరంగా ఉన్న, చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు నిన్ను భయకంపితుడిగా చేస్తున్నా ప్రభు వైపు చూడు, దేవుణ్ణి ఆశ్రయించి ఆయన మీద ఆనుకో. దేవుడు తప్పకుండా రెట్టింపు కార్యాలు, రెట్టింపు దీవెన, ఆశీర్వాదం నీ జీవితంలో చేసి నిన్ను బలపరిచి నడిపించేవాడు. కనుక దేవాది దేవునికి మన హృదయాలు అప్పగించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ సమయంలో నీ మాటలు మా వినికిడిలో దీవించండి. నీవు నీతిమంతుల్ని విడనాడువాడవు కాదని తెలియచేస్తావు. నిజమే, నీవు మమ్మల్ని అన్నడు విడనాడువాడవు కాదు, నన్ను ఎడబాయి వాడవు కాదు. నీ బిడ్డల పక్షంగా వ్యాజ్యమాడినటువంటి దేవుడివి, గొప్ప కార్యాలు చేసే దేవుడు. కనుక నీ ఉన్నతమైన కార్యాలు మా జీవితాల్లో స్థిరపరిచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.